హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి నిన్నైతే కొన్ని జిల్లాల రైతులకైతే డబ్బులు జమ అయినట్లుగా తెలుస్తుంది. అలాగే ఈరోజు ఏ జిల్లాల రైతులకైతే డబ్బులు జమ అవుతాయనేది అయితే మనం అయితే ఈ వీడియోలో పూర్తిగా చూద్దాము. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఈ వీడియోని అయితే లైక్ అయితే చేయండి. చాలామంది రైతులకైతే ఎకరం లోపు ఉన్న రైతులకైతే నిన్న డబ్బులు జమ కావడం అయితే జరిగింది. ఇంకా ఇంకా కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే ఇంకా జమ కాలేదు. వాళ్ళ గురించి కూడా ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాము. అలాగే మనకు ప్రభుత్వం అయితే 5 హామీల గురించి కూడా మనకైతే అప్లికేషన్లు అయితే స్టార్ట్ అయ్యాయి ఈ రోజు నుంచి. ఆ అప్లికేషన్ కూడా ఎలా ఫిల్ చేయాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఎవరెవరు ఈ అప్లికేషన్ ఫిల్ చేయాలనేది కూడా చెప్తాను. ముందుగా మనకైతే రైతు బంధు రాని వాళ్ళకైతే చాలామంది రైతులు అయితే ఇంకా 5,000 రూపాయల రైతు బంధు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మనకైతే ఈసారి రైతు బంధు కోసం అయితే ఎలాంటి అప్లికేషన్, ఎలాంటి దరఖాస్తు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. కానీ మనకు పాత పద్ధతిలోనే రైతు బంధు అయితే ఈసారి వస్తుంది. కానీ వచ్చే సీజన్లో మనకు వానాకాలం సీజన్లో రైతు బంధు డబ్బులు కావాలంటే మాత్రం మనం కొత్త పద్ధతిలో మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటి నుంచి అయితే ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున, అంటే మనకి సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే వస్తాయి. సీజన్కి 7,500 వస్తాయి. సో ఇంకా మనకైతే పాత పద్ధతి ప్రకారం కూడా ఇంకా రైతులకైతే చాలామంది రైతులకు డబ్బులు జమ కాలేదు. ఇంకా 10 లక్షల మంది రైతులు అయితే ఉండడం జరిగింది. వీళ్ళలో కొంత కొంత మొత్తంలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ముందుగా అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ఇంకా డబ్బులు అయితే వేస్తున్నారు. వీళ్ళకైతే 5,000 రూపాయల లోపలనే కాబట్టి ముందుగా అయితే వీళ్ళందరినీ పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత 2 నుంచి 3 ఎకరాలు ఉన్న రైతులకైతే వేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకైతే raithubharosa పథకం, ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త పథకం కింద raithubharosa అయితే దీనికైతే ఎకరానికి 15,000 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా మీరైతే మీ గ్రామ సభల్లో ఈ దరఖాస్తులు తీసుకొని ఫిల్ చేసి మీ గ్రామ పంచాయతీలో అయితే ఇవ్వండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే 5 గ్యారంటీలు ఒకటే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. మీకు ఆల్రెడీ ఆ పథకాలు వస్తున్నా కానీ మీరైతే మళ్ళీ అప్లై అయితే చేసుకోండి. సో ఇంకా మనకి 500 రూపాయల గ్యాస్కి, అలాగే 4,000 రూపాయల పెన్షన్కి, అలాగే 2,500 మహిళలకి 2,500 రూపాయలు ఎవరైతే అర్హులు ఉంటారో 18 నుంచి 55 సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఉన్న వాళ్ళైతే ఈ పథకానికి అయితే అర్హులు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ఈ పథకాలకైతే అప్లై అయితే చేసుకోండి. మనకైతే జనవరి 6వ తారీఖు వరకు అయితే దీనికైతే సమయం అయితే ఉంది. ఈలోపే మీరైతే అప్లై చేసుకుంటే మనకైతే పథకాలు అయితే ముందు ముందు లిస్టులో అయితే వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ లేట్ అయితే మాత్రం మళ్ళీ లేటుగా పథకాలు అయితే అందుతాయి. కాబట్టి ముందుగా మీరైతే మీకు ఆల్రెడీ వస్తున్నా కానీ ఏదైతే పథకానికి అమల్లో లేదో మీకు 200 యూనిట్ల కరెంటుకి అయితే దీనికైతే ప్రతి ఒక్కరు అర్హులుగానే ఉన్నారు. కాబట్టి సో ఇవైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరైతే ముందుగా ఇవి అప్లై చేసుకోండి. అలాగే ఇంకా పాత పద్ధతిలో రైతు బంధు డబ్బులు అయితే మనకి ఈ వారంలో అయితే ప్రతి ఒక్కరికి డబ్బులు పడే అవకాశం ఉంది. మీకు కనుక ఒకవేళ రైతు బంధు డబ్బులు వచ్చింటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.